ఇప్పుడు మేము చాలా మందికి IVF ప్రొసీజర్ అనేది అడ్వైస్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Like almost like twenty five ఇయర్స్లోనే చాలా మందికి ఎగ్స్ అనేది చాలా తగ్గిపోయి ఉంటుంది. And then even twenty five to thirty years లోపలనే IT ఫీల్డ్లో ఉన్న మేల్స్కి because of lifestyle modifications, because of habits, దానివల్ల ఇప్పుడు కౌంట్ అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. కదిలే కణాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. So because of environment adulteration, ఈ ప్రాబ్లం వల్ల చాలా కాంప్లికేషన్స్, లైక్ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మేల్స్ అండ్ ఫీమేల్స్కి. సో అట్లా ఇప్పుడు IVF ప్రొసీజర్ అనేది చాలా ఎక్కువ అయిపోయినాయి. సో ఇప్పుడు IVF ప్రొసీజర్ అనేది ఎవరికైనా అడ్వైస్ చేస్తే వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్, పెయిన్ఫుల్ ప్రొసీజరా అని అడుగుతారనమాట. సో ఇప్పుడు IVF ప్రొసీజర్లో ఫస్ట్ ఒక టెన్ డేస్ ఇంజెక్షన్ ఉంటుంది. సో ఆ ఇంజెక్షన్స్ అనేది పెయిన్ఫుల్ ఉంటుంది అనేది చాలామంది అడుగుతారు. సో ఇప్పుడు వచ్చే ఇంజెక్షన్స్ అన్నీ రీకాంబినెంట్ ఇంజెక్షన్స్. దీనికి ముందు అలా కాదు, it is like highly purified urinary form ఉన్నాయన్నమాట. సో దానికి we take కొంచెం పెద్ద నీడిల్ ఉంటుంది. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు రీకాంబినెంట్ ఫామ్ వచ్చాయి. అండ్ then ఇప్పుడు ఇన్సులిన్ తీసుకుంటారు కదా యూజువల్గా డయాబెటిక్ పేషెంట్స్, అట్లాంటి నీడిల్లో అంత ఆ చిన్న సైజ్ నీడిల్లో డ్రగ్స్ వస్తుంది అనమాట. సో మీకు ప్రిక్కి కూడా అంత ఏం అనిపించదు. అండ్ then maybe pain ఉంటే కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ రీకాంబినెంట్ డ్రగ్స్ కాబట్టి మీకు పెయిన్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి. అండ్ then యూజువల్గా దీనికి ముందు ఇంజెక్షన్ అనేది మొత్తం ఐఎం అనమాట, లైక్ గ్లూటియల్ రీజన్లో ఇస్తారు. లైక్ లోకల్ టర్మ్లో చెప్పాలంటే బటక్స్లో ఇస్తారనమాట. బట్ ఇప్పుడు వచ్చే ఇంజెక్షన్స్ అన్నీ మొత్తం అబ్డమన్, లైక్ పొట్టకి వేసుకోవాలి, లోయర్ అబ్డమన్ వేసుకోవాలి, సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ అనమాట. సో దానివల్ల నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ then చాలామంది ఎక్కువ ఇంజెక్షన్ ఉంటుందని అడుగుతారు. అండ్ then కొన్ని నెంబర్ ఆఫ్ ఇంజెక్షన్స్ అనేది like maybe around one to two injections every day ఉండొచ్చు. సో అది కూడా చాలా పెయిన్లెస్ ప్రొసీజర్. సో మీరు దీని గురించి వరి అవ్వాలంత అవసరం లేదు. అండ్ then pickup కూడా చాలా పెయిన్ ఉంటుందని అడుగుతారు. సి, పికప్ కూడా ఇప్పుడు మీకు జనరల్గా ఏదైనా బాడీ హెల్త్ ప్రాబ్లం ఉంటే మీకు ఒక ఐవీ క్యాన్లా వేస్తారు కదా, ఆ సైజ్ నీడిలే తీసుకొని మీ ఓవరీలు ఇన్సర్ట్ చేసి ఎగ్ అనేది తీస్తామన్నమాట. సో అది కూడా చాలా పెయిన్లెస్ ప్రొసీజర్. యూజువల్గా పికప్ అయిపోయిన తర్వాత మీకు అనల్జీషియా ఇచ్చి అనల్జీషియా ఇచ్చినే మీకు పోస్ట్ ఆప్ వార్డ్కి షిఫ్ట్ చేస్తాం కాబట్టి that will take care that analgesic will take care of your pain. అంత పెయిన్ కూడా ఏమి ఉండవు. యూజువల్గా పికప్ అయిపోయి it's a day care procedure. పొద్దున అడ్మిట్ అయ్యి పికప్ చేసుకుని ద ఈవినింగే డిశ్చార్జ్ అవ్వచ్చు. మేబీ ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు. వన్స్ మీరు ఫ్లూయిడ్ అన్ని తీసుకున్న తర్వాత if you're fine, మీరు ఫైవ్ అవర్స్లో డిశ్చార్జ్ అవ్వచ్చు. అండ్ then మీరు ఆ రోజు రెస్ట్ తీసుకోండి. అండ్ then next day నుంచి మీరు రొటీన్గా మీ పని మొత్తం చేసుకోవచ్చు. సో ఈవెన్ పికప్ కూడా అంత పెయిన్ఫుల్ ప్రొసీజర్ కాదు. It's like I can say it's very simple procedure. And then next, embryo transfer.